ఐడెంటిఫికేషన్.
లేదు సార్, ప్రొద్దుటూరు అభివృద్ధి పనులు చాలా ఆగిపోయినాయి సార్.
మంచిదబ్బా, మంచిదబ్బా.
ఆగిపో మీరు పునరావృతం చేస్తే మంచిది సార్. మళ్ళీ స్టార్ట్ చేసేటట్టు మీరు ప్రభుత్వానికి అందజేయాలని చెప్పి.
తప్పకుండా, తప్పకుండా. పంపిస్తాను, తప్పకుండా పంపిస్తాను.
ప్రొద్దుటూరు పురపాలక సంఘం ఏర్పడి దాదాపుగా 100 ఏళ్ల పైన అయింది. కానీ ఇప్పటికి కూడా అనేక సమస్యలు వెంటాడుతూ పీడిస్తూనే ఉన్నాయి ప్రొద్దుటూరు ప్రజలకు. అనేక ప్రభుత్వాలు మారినాయి, అనేక రాజకీయ నాయకులు వచ్చారు. కానీ ప్రొద్దుటూరు అభివృద్ధి చూసుకున్నట్లయితే శూన్యం. 60-70 సంవత్సరాలైనా కూడా ఈరోజు పైప్ లైన్ మార్చలేని దుస్థితిలో ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గత ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే గారు ఆ రోజు 5 ఏళ్ల కాలంలో ఈ పని పూర్తి చేస్తానని చెప్పి ఆయన హామీ ఇచ్చి అది పూర్తి చేయలేకపోయినారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా కనీసం పట్టించుకొని ఆ పైప్ లైన్ మార్చి ప్రజలకు మంచినీటి సరఫరా అందిస్తారంటే అది కూడా దిక్కులేని పరిస్థితిలో ప్రొద్దుటూరు ప్రజలు ఉన్నారు. గత ప్రభుత్వంలో దాదాపుగా 160 కోట్లతో డ్రైనేజ్ సిస్టమ్ నెలకొల్పాలని చెప్పేసి అందుకు పెద్ద కాలువలను ఆధునీకరణ చేయాలని చెప్పి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం కూడా విఫలమైంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దాని గురించి ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం చాలా దౌర్భాగ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే పెద్ద కాలువలు మనం దానికి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ కూడా కట్టాలని చెప్పి గతంలో ప్రతిపాదనలు వచ్చినాయి. కానీ దానికి కూడా ఎటువంటి పురోగతి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్టీల్ ఫ్యాక్టరీ అని చెప్పి కడపలో అనేక సార్లు అనేక నాయకులు వచ్చి అనేక సార్లు శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ దాని గురించి కూడా ఎటువంటి పురోగతి లేదు. యువతకు మోసం చేస్తానే ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో ఏర్పాటైన కూరగాయల మార్కెట్ శివాలయం సెంటర్లో అది పూర్తి చేస్తాం ఎలక్షన్ నాటికి అని చెప్పి ఆ రోజు మాజీ ఎమ్మెల్యే గారు చెప్పారు. కానీ కేవలం అది 25%, 30% అవ్వడం వల్ల ఈరోజు ఉండబడిన ఈ కూటమి ప్రభుత్వం కూడా దాన్ని తుంగలో తొక్కి ఆ పనులు ఆపేసి ప్రజలకు ఎంతో ఇబ్బంది కలిగిస్తున్నారు. ఈ కూరగాయల మార్కెట్ మీద వేలాది మంది ప్రజలు పరోక్షంగా ప్రత్యక్షంగా దీని మీద ఉపాధి ఉన్నవారు. అలాంటి ఈ కూరగాయల మార్కెట్ ఈరోజు దిక్కులేని పరిస్థితిలో ఉంది. దాదాపుగా 20 కోట్లు ఖర్చు పెట్టారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లే పని ఆగిపోయింది. ఇది ఎవరు, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయాలను పక్కన పెడదాం.
పార్టీలను పక్కన పెడదాం, నాయకులు మన మధ్య ఉన్న విభేదాలను పక్కన పెడదాం, కేవలం ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం, ప్రొద్దుటూరు ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కూరగాయల మార్కెట్ నిర్మిస్తే ఈరోజు టీడీపీ అలాగే కూటమి ప్రభుత్వం దాన్ని పూర్తి చేయకుండా నిలిపివేయడం ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం వచ్చింది కానీ అభివృద్ధి అనేది ఆమడ దూరంలో ఉంది. సంక్షేమం అంటారా, సంక్షేమం అనేది ఎక్కడా లేదు. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఎటువంటి వ్యాపారాలు లేవు, సంక్షేమం లేదు. ప్రజలకు ప్రభుత్వాల నుంచి చేరే చేయూత కూడా అందడం లేదు. ముఖ్యమంత్రి గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. స్థానిక ఉండబడిన శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారికి కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా, మీరు ఒక సంవత్సర కాలంలో ప్రొద్దుటూరు ప్రజలకు మీరు చేసింది ఏంటంటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు ఒక అభివృద్ధి కార్యక్రమం మున్సిపాలిటీ పరిధిలో ఒక్క టెంకాయ చెప్పి మీరు ఈరోజు కొట్టినారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ ఒక అభివృద్ధి పనైనా రాష్ట్ర బడ్జెట్ నుంచైనా ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం మీరు ఏమన్నా చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. మున్సిపాలిటీలో ఒక కాలువ కానీ, ఒక రోడ్డు కానీ, ఏ రోడ్డు కానీ మీరు శంకుస్థాపన చేశారా? ఏ పనైనా అభివృద్ధికి మీరు పూనుకున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. కేవలం ప్రభుత్వం వచ్చింది, కేవలం ఎమ్మెల్యే ఉన్నారు, కానీ ప్రభుత్వం చేసే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ కనిపించడం లేదు. అలాగే ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎమ్మెల్యే నూతనంగా ఎన్నుకోబడ్డారు, కానీ ఆయన మార్క్ అయితే కనపరావడం లేదు. కేవలం ఆయన ఒక టీడీపీ ప్రతినిధిగానే ఈరోజు ప్రొద్దుటూరులో ఉన్నారు, కానీ ఒక ఎమ్మెల్యే మార్క్, ఎమ్మెల్యే స్థాయిలో ఏ పనులు చేయాలో చేయలేదని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేస్తాను.
హాయ్, హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.